చేసిన తప్పునే పదే పదే చేస్తే హర్షించేటువంటి పరిస్థితి ఉండదు. అది గుర్తుంచుకోవాల్సింది తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం. ప్రస్తుతం న్యాయస్థానాల విషయంలో జరుగుతున్నటువంటి తంతది వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. దీనికి కారణమైతే మన ఆలోచనలు వేరు, కార్యాచరణ వేరు, చట్టం వేరు. చట్టం అనేటువంటిది రాజ్యాంగానికి లోబడి ఉంటుంది. ఆ రాజ్యాంగానికి లోబడి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా మనం అనుకున్నటువంటిదే మన ఇష్టం వచ్చినట్టుగానే చట్టాలు రూపొందించుకోగలం అనుకుంటే దాన్ని బ్రేక్ చేయడం కోసమనే రాజ్యాంగం ప్రకారం రూపొందించుకున్నటువంటి వ్యవస్థ ఉంటుంది. అదే న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ దగ్గర ప్రతిరోజు కూడా బోర్లా పడటం అన్నటువంటిది టీఆర్ఎస్ సర్కారుకి అలవాటైపోయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం చుట్టూ ఉన్నటువంటి వందీ మాగదులే అన్నటువంటిది స్పష్టంగా కనబడుతుంది. ఏదేదో మాటలు చెప్పేసి ఈజీగా అయిపోతుంది అన్నటువంటి సలహాలు ఇచ్చేయడం. వాస్తవానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇంతకుముందు ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటిప్పుడు ఏదన్నా కనుక ఇష్యూ గురించి మాట్లాడితే అది ప్రజల్లో రెచ్చగొట్టడానికో లేదా ప్రజల్లో అలాంటిది నాటుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ్యతాయుతమైనటువంటి స్టేట్మెంట్ ఉండాలి, బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం ఉండాలి. అలా లేకపోతే ప్రజలు హర్షించరు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం తాజాగా గురుకులాలకు సంబంధించినటువంటి నియామకాలు అందరినీ మహిళల్ని నియమించాలని ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చివరికి నియామకాల సమయానికి వచ్చేటప్పటికి న్యాయస్థానం అడ్డుపడి దాన్ని స్టే ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటిదాకా దాదాపుగా 18 రకాలైనటువంటి కేసుల విషయంలో ఇదే తరహా స్టేలు వచ్చినాయి. ఇంతకుముందు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్కి సంబంధించి కావచ్చు, వైట్నర్కి సంబంధించి దిద్దుబాటుకి సంబంధించినటువంటి చర్యలు కావచ్చు, అలాగే విద్యుత్ ఉద్యోగులకు సంబంధించినటువంటి నియామకాలకు, విద్యుత్ ఉద్యోగుల బదిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు. ఇట్లా ప్రతి అంశంలో కూడా న్యాయస్థానాల దగ్గర వివాదాస్పదమే అవుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏదైనా సరే కాన్స్టిట్యూషనల్గా తయారు చేసినటువంటి విధానంలో మాత్రమే అమలు సాధ్యమవుతుంది. ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్లో మనం పెట్టాలి అనుకున్నప్పుడు ఒక రిజర్వేషన్ క్రెడెన్షియల్స్ ఉంటాయి, దానికి సంబంధించి ఏ ఏ రేంజ్లో ఎంతెంత మార్కులు, ఇవన్నిటినీ కూడా ఒక సిస్టమేటిక్గా నడిపించాలి. అలా కాకుండా మొత్తం మహిళల్ని నియమించాలనుకోవడం అది మనకు సంబంధించినటువంటి వ్యక్తిగతంగా ఏదైనా ఏ మహిళా కార్పొరేషనో లేదంటే ఇంకేదైనా కార్పొరేషన్లో అట్లాంటి నామినేషన్ వేయడానికి మొత్తం అందరినీ నియమించుకోవడానికి అది నామినేటెడ్ పోస్టులు కాబట్టి సాధ్యమవుతుంది. కానీ ఉద్యోగాల్లో అట్లాంటిది సాధ్యం కాదు అన్నటువంటి నిజాన్ని ఈ రోజున న్యాయస్థానం చెప్పింది. అలాగే ఇంతకుముందు ప్రాజెక్టులకు సంబంధించి స్టేలు కావచ్చు, లేకపోతే వాటి మీద కంటిన్యూస్గా ప్రభుత్వం మీద మొట్టికాయలు వేస్తున్నటువంటి నేపథ్యం కావచ్చు, ఇంకో పక్కన సెక్షన్ 9 సెక్షన్ 10కి సంబంధించినటువంటి అంశాల్లో కావచ్చు, ఏ అంశంలో చూసినా సరే లీగల్గా సలహా ఇస్తున్నటువంటి వాళ్ళు మాత్రం తప్పుడు సలహాలే ఇస్తున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళల్లో kcrని సంతృప్తి పరచాలన్నటువంటి ఫీలింగ్ తప్పించి వాస్తవాలు చెప్పాలన్నటువంటి ఉద్దేశం లేదు. వాస్తవానికి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు చీఫ్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే లీగల్ సెక్రటరీ కావచ్చు, ఆ సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి అధికారులు సమగ్రమైనటువంటి విశ్లేషణతో కూడినటువంటి నోట్ని ప్రొజెక్ట్ చేయాలి. ఆ నోట్లో పాజిటివ్ అంశం, నెగిటివ్ అంశం ఈ రెండింటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే అందులో నెగిటివ్ని పాజిటివ్ చేయడానికి అవసరమైనటువంటి మార్పులని సూచించేటువంటి కార్యనిర్వాహక వ్యవస్థే అధికార యంత్రాంగం. ఈ కార్యనిర్వాహక వ్యవస్థ చెప్పినటువంటి సూచనల్ని, సలహాల్ని జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేసే విధమైనటువంటి చట్టాన్ని తయారు చేసేటువంటి బాధ్యతని చేయాల్సినటువంటిది ఎన్నికైనటువంటి చట్ట వ్యవస్థ, అదే ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి వీళ్ళు సలహా ఇవ్వడంలో తేడా చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వమే వీళ్ళని ఈ విధంగా చేసి తీరాలని ఒత్తిడి చేస్తుంది అన్నది ఎప్పటికైనా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిరోజు కూడా జరుగుతున్నటువంటి వ్యవహారాల్లో ఖచ్చితమైనటువంటి ప్రమాణాల్ని పాటించడం మానేసి ఈ విధమైనటువంటి చేయడం వల్ల వరుసగా ప్రభుత్వానికి ఎదురు దెబ్బలే తగులుతూనే తప్పించి పాజిటివ్ అవ్వట్లేదు. దీనికి కారణాన్ని ఒక్కసారి విశ్లేషించుకుని, ఎందుకంటే పబ్లిక్లోకి ఈ టాపిక్, ఈ అంశంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది అని చెప్పినప్పుడు ఆ నిర్ణయం ఆచరణలో రావాలని కోరుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సింగరేణికి సంబంధించి చూసాం, సింగరేణి ఉద్యోగులకి కుటుంబాల వారసత్వం ఇస్తామన్నటువంటిది అది హామీలుగా ఉన్నప్పుడే కార్యాచరణ సాధ్యం కాదని చెప్తే మనం పవర్లోకి వస్తే ఈజీగా చేయగలమన్నారు. ఈవేళ పవర్లోకి వచ్చిన తర్వాత ఆ చట్టం తీసుకొస్తే కోర్టు ఈజీగా కొట్టి పక్కన పడేసింది. దానికి కారణం ఎవరూ కూడా మిరాసీ వ్యవస్థ లాంటిది దేవస్థానాల్లో ఉన్నటువంటి వ్యవస్థనే గతంలో న్యాయస్థానాలు రద్దు చేసినప్పుడు ఇవాళ ఒక ఉద్యోగాల్లో కొడుకులకి నున్ను కూతుళ్ళకి వారసత్వం ఇచ్చేస్తాం, ఇంకా కొత్త వాళ్ళకి ఉద్యోగాలు ఉండవు అంటే కనుక ఏ న్యాయస్థానాలు హర్షించో రాజ్యాంగం ఒప్పుకోదు. అది తెలిసినప్పుడు వేరే కోణంలో ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి హెల్త్ గ్రౌండ్స్ మీద వాలంటీర్ రిటైర్మెంట్ ఇప్పించి ఇవ్వడం లాంటివి చేయాలి. అది ప్రభుత్వ జీవోతో సరిపోతుంది. కానీ దానికి తీసుకొచ్చి ప్రభుత్వం సర్క్యులర్తో సరిపోతుంది. సర్క్యులర్తో సరిపోయేదాన్ని జీవోలు తీసుకురావడం వల్ల జీవోలను ఆటోమేటిక్గా స్క్వాష్ చేసేందుకు న్యాయస్థానాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి వివిధ కార్యకలాపాల్లో కూడా ఉద్యోగాలకి నియామకాలకు సంబంధించి పలు దఫాలు కోర్టులు మొట్టికాయలు వేస్తున్నటువంటి నేపథ్యం, ఇంకో పక్కన సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి భూసేకరణ విషయంలో జరిగినటువంటి తంతంతా చూసాం. ఓవరాల్గా జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఒక్కసారి సమీక్షించుకోవడం అనేది మన కోణంలో కాకుండా అధికారుల కోణంలో నుండి అయితే కరెక్ట్. మన కోణంలో మనకంతా ఈజీగా చేసేయగలం అన్నటువంటి ఫీలింగే ఉంటుంది. కానీ దాంట్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ ఏంటి, అవతల నుండి ఎట్లాంటి అబ్జెక్షన్స్ వస్తే ఆ అబ్జెక్షన్స్ని ఎట్లా సాల్వ్ చేయాలన్నటువంటిది విశ్లేషించడమే ప్రభుత్వం నిజంగా చేయాల్సినటువంటి పని. ఆ పనిని ఇప్పటికైనా చేయగలిగితే భవిష్యత్తులోనైనా న్యాయస్థానాల నుండి ఎదురు దెబ్బలు తగలకుండా తాము కోరుకున్నటువంటిది పర్ఫెక్ట్గా అమలు చేయడానికి kcr సర్కార్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.